మందిరాన్ని శుద్ధి చేసుకుంటున్నాను. అలాగే సంప్రోక్షణ అని కూడా అంటుంటారు. మరి నాకు తెలిసైతే అలా అంటుంటారండి. ఒకవేళ తెలియక నేను ఏదన్నా తప్పుగా అన్నట్లయితే క్షమించేసేయండి మీ అమ్మాయిలాగా. అలాగే మీరందరూ కూడా వీడియోస్ మాత్రం ఆఖరి వరకు చూస్తారని కోరుకుంటున్నాను. అలాగే కొత్త వారు కూడా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా మీరు కూడా సబ్స్క్రైబ్ చేస్తే నేనైతే చాలా ఆనందపడతానండి. మీ అందరి ఆదరామానాల వల్ల నేను ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. మీ అమ్మాయిగా నన్ను ముందుకు నడిపిస్తారని మాత్రం ఆశిస్తున్నాను. ఇప్పుడైతే నేను మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పేరు పేరున, ఎందుకంటే మీ టైంని కేటాయించి వీడియోస్ చూస్తున్నందుకు. అలాగే పసుపు నీటితో ఇంటిని మాత్రము శుద్ధి చేస్తూ ఉంటానండి. ఎందుకంటే మనం ఎప్పుడైనా అపరిశుభ్రంగా ఉన్న టైంలో అయినా ఏదైనా సరే పసుపు నీటితో ఇంటిని శుభ్రం చేస్తే అదంతా మలినం పోతుందని అమ్మ అయితే చెప్తూ ఉంటుంది. అలానే చేస్తూ ఉంటానండి. దేవుడి పూజ చేసుకునేటప్పుడైనా అలాగే మందిరం శుభ్రం చేసుకునేటప్పుడైనా ఎప్పుడైనా సరే మనం దేవుణ్ణి మనము ఎంత శుభ్రంగా ఉంచుకుంటే అంత మంచిదని ఇంటిని కూడా శుభ్రంగా చేసుకోవాలన్నమాట. పసుపు నీటితో చాలా శుభ్రం అవుతుందండి, మన మలినం అంతా పోతుందన్నమాట. అపరిశుభ్రంగా ఉన్నదంతా మనకి తొలగిపోతుంది. పసుపు శుభానికి చిహ్నం కదండి, అలాగే మనం ఎప్పుడు చేసుకోవాలి. అలాగే దేవుని మందిరంలో ఉన్న వస్తువులు అంటే దేవునికి మనం ఉపయోగించే ప్రతి వస్తువు కూడా పంచపాత్ర కాడ నుంచి గంట అసలు ఇవి అవి అని కాదండి, దేవుని వస్తువులు మొత్తం కూడా మనము చక్కగా క్లీన్ చేసేసుకోవాలి. అలాగే ఇప్పుడైతే పటాలు తుడిచేసుకోవడానికి అని చెప్పేసి దేవుని ముందు ఉన్న నైవేద్యానికి నేను ఇట్లా ర్యాక్ అయితే తయారు చేయించుకున్నానండి. ఆ ర్యాకును తీసి పసుపు నీటితో శుభ్రం చేసుకొని తర్వాత దేవుణ్ణి ఇలా మనం పటాలన్నీ పెట్టేసుకొని తుడిచేసుకుంటూ ఉంటానండి. దేవుడి పటాలు తుడుచుకోవడానికి మాత్రం ఎప్పుడు కూడా నేను కొత్త దుస్తువుల్నే పెట్టుకుంటూ ఉంటాను. పెట్టుకొని తుడిచేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని మళ్ళీ ఆరపెట్టుకొని లోపల పెట్టుకుంటుంటానండి. అలా ప్రతిసారి ఆ దుస్తులు మళ్ళీ పాడైపోయినప్పుడు మళ్ళీ కొత్త దుస్తువులే పెట్టుకుంటాను. అలా కొత్తవే ఉపయోగించుకోవాలండి. దేవునికి సపరేట్గా పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా మనము మన వస్తువులతో మాత్రం మన దుస్తువులతో అలా కలపకూడదండి. ఇప్పుడైతే నేను చూస్తున్నారా కింద ఆ ర్యాక్ మొత్తం దేవుని సామాను, దేవునికి సపరేట్గా ఆ ర్యాక్ ఉంటుంది. ఆ ర్యాక్లో ఉన్న దుస్తులను తీసి శుభ్రంగా దేవుడి పటాలు అయితే తుడిచేసుకుంటాను. అలాగే గంధం బొట్లు పెట్టుకొని బొట్లు అయితే పెట్టుకుంటానండి. ఈలోగా మా వారు వచ్చేసి శీల అయితే ఒక శీలను మాత్రము హోల్ వేస్తున్నారండి పెట్టుకోవడానికి, శీల పెట్టుకోవడానికి దేవుని మందిరంలో. అది ఎందుకు వేస్తున్నారో ఏంటో నేను మాత్రం తర్వాత వీడియోలో తప్పనిసరిగా మీతో షేర్ చేస్తూ ఉంటానండి. అది మాత్రము స్పెషల్ వీడియో అండి, నాకైతే మాత్రము చాలా స్పెషల్ నా జీవితంలో. ఎందుకంటే మీరు ఆ తర్వాత ఆ వీడియోలో చూస్తారు, నాకు ఆనందానికి అవధులు లేనంతగా ఆ వీడియో అయితే ఉంటుందండి.
అంత బాగుంటుంది ఆ వీడియో, నాకు అంత ఆనందాన్ని ఇచ్చిందనమాట వీడియో చేసినందుకు కూడా. నేను ఆ వీడియో తర్వాత పెడతాను, తప్పకుండా అది కూడా చూసేసేయండి మీ అందరు కూడా. అలాగే ఇప్పుడైతే ఆ శీల వేస్తున్నారు కదా, మా వారైతే ఇట్లాగా కరెంట్ పని చేస్తారు కాబట్టి ఇంట్లో తన పని తనే చేస్తూ ఉంటారు. ఏదన్నా మాకు శీలలు కావాలన్నా చిన్న చిన్న వస్తువులు ఏమైనా రిపేర్ వచ్చినా అన్నీ చేస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడైతే నేను దేవుడి పటాలని తుడిచేసుకొని చక్కగా బొట్టు పెట్టుకొని గంధం బొట్టు తర్వాత కుంకుమ బొట్టు అయితే పెట్టుకుంటూ ఉంటాను. పెట్టుకునేటప్పుడు బొటన వేలు కానీ అలాగే ఉంగరం వేలు కానీ మధ్య వేలు కానీ పెట్టుకోవాలంట బొట్లు పెట్టేటప్పుడు. ఎప్పుడు కూడా చూపుడు వేలుతో అయితే మాత్రం అస్సలు బొట్టు పెట్టకూడదని అమ్మ చెప్తూ ఉంటుంది. ఏమో పెద్దవారు చెప్పారు కాబట్టి నేను అదే అనుసరిస్తున్నాను. ఎందుకు ఏంటని మాత్రం నేను ఎప్పుడు అడగలేదండి. ఇవన్నీ అడిగే బదులు వాళ్ళని ప్రశ్నించే బదులు వాళ్ళు చెప్పింది వింటే మనకి మంచిదే కదా అని చెప్పేసి వింటుంటాను. వాళ్ళు తెలిసే చెప్తుంటారు కదా, ఎక్కడైనా వాళ్ళు వినే కదండి నేర్చుకునేది. ప్రతి ఒక్కరం కూడా ఒకళ్ళ నుంచి ఒకళ్ళు నేర్చుకుంటూ ఉంటాము, తప్పు లేదని నేను అనుకుంటుంటాను. అలాగే విఘ్నేశ్వరుడికి నేను నా కాపురం పెట్టిన కొత్తల్లో అయితే విఘ్నేశ్వరుని తీసుకొచ్చుకున్నానండి. విఘ్నేశ్వరుడి పటాలు కొన్ని నాకు ఈ పటం కూడా వెంకటేశ్వర స్వామిది కూడా. అలాగే బాబానైతే మాత్రం అమ్మ పెట్టుకుందండి. అమ్మ పెట్టుకున్న పటాన్ని నేనైతే పూజ చేస్తూ ఉంటాను. అమ్మ కూడా బాబాని నమ్ముకున్నప్పుడు తీసుకొచ్చిన పటం అండి. ఆ పటం కూడా నేను చక్కగా బొట్టు పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఈ వెంకటేశ్వర స్వామి అయితే మా తాత నాకు తను ఆనవాయితీగా నాకు వచ్చిందండి. వెంకటేశ్వర స్వామిని బాగా పూజ చేసేవారు మా తాత, నిత్య పూజ చేసేవారండి. బ్రాహ్మణులాగా ఉండేవాడు మా తాత. ఇంట్లో రోజు కడ్డీలు పట్టుకొని ఇల్లంతా తిరుగుతుంటే ఒక బ్రాహ్మడు తిరిగినట్లే ఉంటుంది మా తాత ఉంటే, అట్లా చాలా బాగుంటుందండి. నాయనమ్మ అయితే పూజ చేయదు కానీ తాత అయితే నిత్య పూజ చేస్తారండి. తాతకి చాలా ఇష్టము వెంకటేశ్వర స్వామి అంటే. అలాగే మా తాత తీర్థయాత్రలు కూడా అలా వెళ్తూ ఉండేవాళ్ళండి. మా తాత పూజ ఎందుకు చేస్తారంటే ఇంట్లో మగవారు చేస్తే ఇంటిల్ల పాలిట వస్తుందంట ఏదైనా కానీ మగవారు చేస్తే, అందుకని చెప్పేసి తాతయ్య చేస్తుంటారు. అంటే అందరూ అలా చెయ్యాలని కాదు, ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చేస్తుంటారు, కుదిరినట్లుగా కుదిరినట్లు చేస్తూ ఉంటారు. మా ఇంట్లో అయితే నేనే చేస్తూ ఉంటానండి, మా వారికి అంతగా రాదు. కానీ మామూలుగా దండం పెట్టుకుంటారు, పూజ చిన్న ఏదైనా ఎప్పుడన్నా అనుకోకుండా చేయాల్సి వస్తే చేస్తుంటారు, కానీ రెగ్యులర్గా అయితే మాత్రం చేయరు మా వారు. ఇప్పుడైతే నేను వెంకటేశ్వర స్వామికి బొట్టు పెట్టుకున్న తర్వాత ఇది చూస్తున్నారా, మా నాయనమ్మ తీసుకొచ్చింది మంత్రాలయంలో ఈ పటం అయితే. అలాగే తీర్థయాత్రలకు వెళ్ళేవాళ్ళు కదండి, కొన్ని కొన్ని పటాలు అయితే వాళ్ళు తీసుకొచ్చినవే నాకు ఇప్పుడు కూడా. ఇప్పుడు నేను పెట్టే పటం అయితే అష్టలక్ష్ములు అలాగే సూర్యచంద్రులు కంచిలో తీసుకొచ్చిన పటం అండి. అందుకనే కంచి బల్లి కూడా ఉంటుంది. ఇలాగైతే ఈ పటం కూడా నేను ఎప్పుడు పూజ చేస్తూ ఉంటాను. సూర్యచంద్రులకి పూజ చేసి మనము అదే పంచభూతాలకి పూజ చేస్తే మనము దేవుళ్ళకి పూజ చేసినట్టేనండి. అలా అని చెప్పేసి అనుకుంటూ నేను పూజ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే పటాలన్నిటికి కూడా బొట్లు పెట్టేసుకుంటున్నానండి. అలాగే కృష్ణయ్య ఉన్నారండి నా దగ్గర.
కృష్ణయ్యనైతే మా స్నేహితురాలు నాకు ఇచ్చింది. మా స్నేహితురాలు నా పెళ్ళప్పుడు నాకు బహుమతిగా ఇస్తే నేనేం చేశానంటే బీరువాలో పెట్టానండి. అది గిఫ్ట్గా అనుకున్నాను, కానీ అప్పుడు నాకు ఇంతగా తెలియదు దేవుణ్ణి బీరువాలో పెట్టేసి బంధిస్తున్నట్లుగా. అలా కాకుండా నాకు నేను బాబాని నమ్ముకున్న తర్వాత బాబా నాకు గుర్తు చేశారు ఒకరోజు, కృష్ణయ్యని తీసి బయట పెట్టుకొని పూజ చేసుకో, అట్లా లోపల పెట్టేశావు ఎందుకు అని అన్నట్లుగా ఏందో నాకు అట్లా తీసుకొచ్చారు నా మనసుకి. అప్పుడు ఏం చేశానంటే తీసి మందిరంలో పెట్టుకున్నాను. అప్పుడు నాకు బిడ్డల్ని కలిగించారండి బాబా. అలా పెట్టుకున్న తర్వాత నాకు వెంటనే బిడ్డలు పుట్టారు. నాకు 10 సంవత్సరాలు పిల్లలు లేకపోతే ఇలాగా బాబా నాకైతే ప్రతిదీ కూడా గుర్తు చేస్తూ, అప్పుడు పూజ చేసే విధానాన్ని అన్నీ తెలియజేస్తూ బాబా నాకైతే ముందుండి నడిపిస్తారండి ప్రతి విషయంలో కూడా. నేను ఎక్కడికి వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా కానీ ఆయనే నిర్ణయిస్తారు. అలాగే ఇప్పుడైతే నేను శివుడు పటము అంటే శివుడు నాకు ఎలా వచ్చారంటే మా మేనమామ భార్య బద్రీనాథ్ అట్లా వెళ్ళొచ్చారండి. అప్పుడు అక్కడి నుంచి తీసుకొచ్చిన పటంనైతే నాకు గుర్తుగా ఇచ్చింది. అట్లా కొన్ని కొన్ని పటాలు ఒక్కొక్కరికి ఒక్కొక్క గుర్తుగా మాత్రం నా దగ్గర ఉన్నాయండి. ఇప్పుడు నేను ఇక్కడ శ్రీచక్రం ఉంది కదండి, వెంకటేశ్వర స్వామి చిలుకూరులో తీసుకొచ్చుకున్నాను. అలాగా మొత్తం కూడా నేను బొట్లు పెట్టుకొని చక్కగా అలంకరించుకొని దేవుళ్ళని అయితే శుభ్రం చేసుకుంటున్నానండి. ఇప్పుడైతే ఈ పటం అయితే మాత్రము వెంకటేశ్వర స్వామిది. నేను ఎప్పుడు వెంకటేశ్వర స్వామికి నిలువు బొట్టు పెడుతుంటానండి, నాకెందుకు అలా ఇష్టము కుంకుమతో. అంతేకాకుండా ఈ వెంకటేశ్వర స్వామిని నేను కాపరాన్ని పెట్టుకున్న కొత్తల్లో అయితే అట్లా కొనుక్కున్నానండి.
నేను థర్డ్ క్లాస్లో మద్రాస్ వెళ్ళాను చెప్పండి. మా మమ్మీ మా టీచర్కి డబ్బులు పంపించింది. నేను మేడం కొనుక్కున్నాను.
ఈ శంకు అయితే నాకు చాలా స్పెషల్ అండి. నేను మద్రాస్ వెళ్ళినప్పుడు అంటే థర్డ్ క్లాస్లో ఎక్స్కర్షన్ తీసుకెళ్ళారు స్కూల్లో. అప్పుడు వెళ్ళినప్పుడు ఈ శంకునైతే తీసుకొచ్చుకున్నాను మెరీనా బీచ్లో. అలాగే ఇప్పుడైతే ట్రిప్పులు అంటున్నారు స్కూళ్ళల్లో, అప్పుడు మాకు ఎక్స్కర్షన్ అనేవాళ్ళు. అలా తీసుకెళ్ళినప్పుడు మా మేడంకి డబ్బులు ఇచ్చి, మేడం చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు అమ్మతో, అశ్విని మేడము ఎక్కడున్నారో ఏంటో కానీ గుర్తుకొచ్చారు ఇప్పుడు ఆ శంకు చూసి నాకు వెంటనే. తనకి డబ్బులు ఇచ్చి మేడంకి మా అమ్మాయికి ఏది కావాలంటే అది కొనియండి అని చెప్పింది. మా పాప చూస్తున్నారా కామెడీ కామెడీలు చేస్తుంది. నేను మద్రాస్ వెళ్ళాను, శంకు తెచ్చుకున్నాను, మా మేడంకి డబ్బులు ఇచ్చింది మా అమ్మ, ఏందేందో చెప్తుందండి. భలే కామెడీ కామెడీగా మాట్లాడిద్ది మా చిన్న పాప. నాతో వీడియోస్ చేస్తూ ఉంటుంది కదా, నాకు వీడియోస్ చేసి పెట్టిద్దండి, తీస్తూ ఉంటుంది. అప్పుడు ఇట్లాంటి కామెడీ కామెంట్లు చేస్తూ ఉంటుంటుంది, నాకైతే నవ్వు వస్తూ ఉంటుంది. రోజు నేను వాయిస్ ఓవర్లో ఎప్పుడు కూడా తన గురించి ఎప్పుడు పెట్టలేదండి. ఇప్పుడైతే కొంచెం క్లిప్స్ యాడ్ చేద్దాం, మా అమ్మాయి గురించి మీకు తెలిసిద్ది తన కామెడీల గురించి అని పెట్టానండి. ఇక్కడైతే ప్రతిమలు చూస్తున్నారా, సత్యనారాయణ స్వామి ప్రతిమలు. నేనైతే అన్నవరంలో మనకి నోము నోచుకుంటూ ఉంటాం కదండి, మేము వెళ్ళినప్పుడల్లా నోచుకుంటాము. అప్పుడు మనకి నోములో ఇస్తుంటారు కదా, ఆ ప్రతిమలకైతే బొట్లు పెడుతున్నాను ఇప్పుడు. అలాగే మా పాపని మాత్రము ఇక చెప్పుకోకూడదు కదండి, తన కామెడీలకి అంత ఉండదు అనమాట. సరదా సరదాగా ఉంటుంది ఇంట్లో కూడా, ఎప్పుడు అలాగే సరదాగా గడిపిద్ది. రాముల వారి పటము అంటే పట్టాభిషేకంతో కొనుక్కోమ్మా అని అమ్మ చెప్పింది. అలా రాముల వారి పటము, శివుని పటము, అలాగ మొత్తం కూడా నేను కొన్ని పటాలు నేను కొనుక్కున్నాయి, కొన్ని పటాలు నాకు పూర్వీకులు ఇచ్చినాయి, కొన్ని పటాలు అమ్మ నుంచి వచ్చినాయి, కొన్ని పటాలు నాకు స్నేహితులు బహుమతిగా ఇచ్చినాయి. ఇన్ని రకాలుగా అయితే నా మందిరంలో దేవుళ్ళు వెలిచారండి. దేవుడి మందిరంలో ఉన్న షీట్ అంటే నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటే ట్రాన్స్పరెంట్ షీట్ లాంటిది అది నాకు అందుబాటులో వచ్చిందండి. అది నేను శుభ్రంగా క్లీన్ చేసుకొని తుడిచేసి కడిగేసుకొని అది కూడా పెట్టుకున్నాను. ఇప్పుడైతే దేవుడి మందిరం మొత్తం కూడా క్లీన్ చేసుకుంటున్నానండి. నీట్గా తుడిచేసుకుంటే మనకి డస్ట్ చాలా వస్తుందండి తెలియకుండానే. మనము హారతి అలాగే దీపారాధన చేస్తూ ఉన్నప్పుడు ఆ పొగ సూరి మొత్తం కూడా నల్లగా వచ్చేస్తుంది, మనకు కనిపించదండి. విడిగా తుడుస్తుంటే తెలుస్తుంది. చూపిస్తాను చూడండి, క్లాత్కి ఎంత ఉంటుందంటే అంత ఉంటుందన్నమాట. ఎప్పటికప్పుడు నీట్గా తుడుచుకుంటుంటే మనము ఈ క్లాత్ మాత్రం అందుకే పెట్టుకుంటానండి, ఎందుకంటే నల్లగా అయిపోతుంది. అందుకని అస్తమానం మనం రోజు కొత్త క్లాత్లు తీయలేం కాబట్టి దాన్ని క్లీన్ చేసుకొని మళ్ళీ వాష్ చేసుకొని మళ్ళీ తుడుచుకుంటూ ఉంటాను. అలా మాత్రం ఆ క్లాత్ సపరేట్గా పెట్టుకుంటాను. దేవుడికి పెట్టే క్లాతులు వేరుగా, అట్లా మనం మందిరాలు తుడుచుకునే క్లాతులు వేరుగా పెట్టుకోవాలి. ఇప్పుడైతే దేవుని మందిరంలో దేవుడి పటాలన్నీ కూడా సర్దేసుకుంటున్నానండి. మీరు చూస్తున్న విధంగా నా మందిరం అయితే కళకళలాడిపోతూ ఉందండి. నాకు ఇలా శుభ్రం చేసినప్పుడైతే ఎంత ఆనందంగా ఉంటుందో, ఇక నాకెంత ఆనందంగా ఉంటే దేవునికి ఇంకెంత ఆనందంగా ఉంటుందో కదండి. మనము తలస్నానం చేసినప్పుడు ఎంత హాయిగా అనిపిస్తుందో దేవుడికి కూడా అంతే అనిపిస్తుందేమో అనిపిస్తుంది నాకు. నిజమండి, దేవుడు కూడా మనల్ని అట్లా రెండు కళ్ళతో చూస్తున్నట్లుగా అనిపిస్తుంది నాకు. మనము దేవుళ్ళని ఎలా చూస్తూ ఆనంద పొందుతామో దేవుడు కూడా మనల్ని అలా చూస్తూనే ఉంటారండి. ప్రతి క్షణ క్షణం మనల్ని గమనిస్తూనే ఉంటారు తన బిడ్డగా. నేనైతే అంతే ఆనందపడుతూ ఉంటానండి. మనము ఎప్పుడు కూడా దేవుని పూజలు చేసుకుంటూ ఆహ్లాదకరంగా ఆనందకరంగా గడపాలండి. అంతేకాకుండా మనశ్శాంతిగా కూడా ఉంటుంది. ఎంత హాయిగా ఉంటుందంటే పూజ చేసుకుంటే అంత హాయిగా ఉంటుంది. ఆ ఆనందానికైతే అవధులు ఉండవండి. నేనైతే అలా చూస్తూ దేవుణ్ణి పూజ చేసుకున్నప్పుడు అసలు కన్నీటి పర్యంతరం అయిపోతాను. ఎందుకంటే ఆనంద బాష్పాలు వచ్చేస్తూ ఉంటాయి. అవి ఆగమన్నా ఆగవండి. అలా దేవుడు చూస్తూ ఒక 5 నిమిషాలు అలా ఉండిపోతే ఎంతో మనకి ఆహ్లాదకరంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది. 5 నిమిషాలైనా సరే ఆయన్ని కళ్ళల్లో మెదుపుకుంటే ఆ ఆనందమే వేరు. మా అమ్మ అయితే అలానే చెప్తూ ఉంటుందండి, మనం ఎంతోసేపు పూజలు చేసి ఇవన్నీ కాదమ్మా, ఎన్నో గ్రంథాలు చదవటం కాదు, దేవుణ్ణి మదిలో నిలుపుకొని 10 నిమిషాలు కానీ తలుచుకుంటే అప్పుడు ఆ స్మరణ చేస్తే మనము అంతకన్నా మించింది ఏది ఉండదమ్మా అని చెప్తూ ఉంటుంది. అలాగే నేను నాకు తోచిన విధంగా, నేను నాకు చేత అయిన విధంగా అయితే పూజలు చేసుకుంటూ ఉంటానండి. ఇప్పుడైతే ఇంకా దేవుని మందిరం మొత్తం కూడా క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత రాబోయే వీడియోలో పూజ ఎలా చేస్తానో, అలాగే నాకు స్పెషల్ వీడియో అయిన ఆ వీడియోని కూడా మీరు అందరూ కూడా తప్పకుండా చూడాలని కోరుకుంటున్నాను. చూస్తున్నారా ఎంత చక్కగా అయితే దేవుడి మందిరంలో సామాను కూడా నీట్గా కడిగేసి పెట్టుకున్నాను. నాకైతే ఇట్లా నీట్గా కడుక్కోవడం చాలా ఇష్టం అండి. మనము ఏందో గందరగోళంగా ఉన్నట్లు మాత్రమే ఉంటే నాకేదో పూజ చేసినట్లు అనిపించదు, ఆనందంగా అనిపించదు. ఇట్లా ఉంటే హాయిగా అనిపిస్తుంది మనసుకి. అట్లా నెక్స్ట్ వీడియో కూడా మీరు మాత్రం తప్పకుండా చూడండి, బాగుంటుంది ఆ వీడియో కూడా. మీకు కూడా నచ్చిద్ది అనుకుంటున్నాను. ఈ వీడియో కూడా మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా కొత్త వారు కూడా మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబులు మాత్రం మర్చిపోకండి. మీ అమ్మాయిగా నన్ను ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాను. ఇకైతే వీడియోనైతే ముగిస్తున్నాను. బాయ్ అండి అందరికీ.